హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే ఫస్టే బట్టలతో స్టార్ట్ చేసాను డే అనేది. శనివారం ఆదివారం 2 రోజులు కలిపి పెడుతున్నానండి వ్లాగు. చక్కగా ఫస్టే బట్టలు వేసాను. ఈరోజు నానబెట్టలేదండి, ఓన్లీ చీరలు అయ్యే ఉన్నాయని. చీరలు అంటే కొంచెం తెల్లగానే ఉంటాయి కదా. లిక్విడ్ వేసి ఏరియల్ లిక్విడ్ టైమర్ పెట్టేసానండి. టైమర్ పెట్టేసిన తర్వాత నేను మొన్న శుక్రవారం మజ్జిగ చేశానని చెప్పాను కదండి. ఆ మజ్జిగ మనకి వెన్నపూస తీస్తాం కదండి, అక్కడక్కడ మనకి వెన్నపూస ఉంటుంది కదా మజ్జిగలోను. దానివల్ల అప్పటికప్పుడు కలిపేసుకున్న గుల్లగా బజ్జీలు నూనె అనేది లాక్కుండా చాలా బాగా వస్తాయండి. అదే ఆ మజ్జిగతో నైట్ కలిపేస్తే నూనె పీల్చేస్తుందండి, గుల్ల ఎక్కువైపోయి. నేనేం చేశానంటే పచ్చిమిరపకాయ, అల్లం, జీలకర్ర వేసానండి, ఉల్లిపాయలు వేయలేదు. మైదాపిండి ఈ మజ్జిగతో కావలసినంత కన్సిస్టెన్సీలో మనం బజ్జీ వేసుకుంటే బాగా పలసగా ఉండకూడదండి, గట్టిగానే ఉండాలి. బజ్జీ వేస్తే వచ్చేలా ఉండాలి. కలిపేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టానండి. 5 నిమిషాలు పక్కన పెట్టి చక్కగా మనం ఈలోపు నూనె కాగుద్దండి. కాగేలోపు బజ్జీలు వేసేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు చాలండి, వెంటనే వేసేసుకోవచ్చు. అదే మీరు నైట్ కలిపారంటే, ఎందుకంటే మజ్జిగలో అక్కడక్కడ ఎన్నపూస ఉండడం వల్ల మీకు గుల్ల ఎక్కువైపోయి నూనె లాగేది. ఇలా అప్పటికప్పుడు 5 నిమిషాలు 10 నిమిషాల ముందు కలుపుకునే పలం అయితే మనకి చక్కగా నూనె అనేది పీల్చదు. బజ్జీ అనేది గుల్లగా ఉంటుంది, నూనె అనేది పీల్చదండి. చక్కగా మనం వేసి వేయగానే తేలిపోయి బంగారు రంగులో వచ్చే వరకు మనం వేపుకోవాలండి. చాలా టేస్ట్గా ఉన్నాయండి. మా హస్బెండ్కి అస్సలు బజ్జీలు అంటేనే నచ్చదండి. అలాంటిది ఆయన 8 బజ్జీలు పెడితే మళ్ళీ ఉన్నాయా అని అడిగారు. ఎందుకంటే టిఫిన్ అనమాట, నైట్ టిఫిను, భోంచేయరు కదా టిఫిన్ కోసమని. అంత టేస్టీగా అంత బాగా వచ్చినాయండి గుల్లగాని. నా దగ్గర అయితే పచ్చెనపప్పు చట్నీ ఉంది, మన ఛానల్లో పెట్టాను, ఎవరైనా కావాలంటే వెళ్ళి చూడండి, చాలా బాగుంది. దాంతోనూ అల్లం పొడి చేసాను చూడండి, మన ఛానల్లో పెట్టాను అల్లం పొడి అనేది ప్రీవియస్ వీడియోలోను. అల్లం పొడిలో కొంచెం నెయ్యి వేసి చక్కగా చట్నీతో సర్వ్ చేసుకుంటే ఈ పొడితోనూ సూపర్గా ఉంటుందండి. ఈ శీతాకాలంలో అల్లం శొంఠి ఇలాంటివి ఎంత తీసుకున్నా కూడా బాగుంటుంది. చూసారు, ఇలా తుంచితే తునిగిపోతుంది, అంత గుల్లొచ్చింది. ఈరోజు అయితే చాలా పని ఉందండి. ఇదైతే మధ్యాహ్నం, ఆదివారం మధ్యాహ్నం అనమాట అండి.
నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ కర్రీ కొత్తగా ట్రై చేశాను. ఓన్లీ ఎండుమిరగాయల కారంతో చేస్తున్నాను అనమాట. పచ్చికారం కానీ ఎండు కారం కానీ ఏమి వేయకుండా ఎండుమిరగాయలతో లమ్మొగ్గ, యాలక్కాయ, దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరగాయలు. ఇందులో కారం మాత్రం ఎండుమిరగాయల కారం అండి. నేను ఒక పావు కేజీ ఉల్లిపాయలు కోసుకున్నాను. కుండలో చేస్తే టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు ఇందాక మీకు చూపించిన మసాలా ఉంది కదా, అది మిక్సీ పట్టి పేస్ట్ చేసుకుని తెచ్చుకుంటాను. ఉల్లిపాయలు అయితే ఉప్పు పసుపు వేసి చక్కగా మగ్గబెట్టాను. చికెన్ ఒక 5-6 సార్లు చక్కగా నీట్గా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు చికెన్ మనం గిన్నెలో వేసి వేయకుండా చక్కగా ముక్కలు అనేవి తీసి వేసుకుంటే వాటర్ అనేది మనకి నీసు వాసన రాకుండా ఉంటుందండి. వాటర్ పడకుండా ఉంటేనే ఓన్లీ ముక్కల వరకు వేసుకోవాలి. అడుగురికి వాటర్ వచ్చేస్తుంది కదా, అలా వంపేస్తే వాటర్ నీసు వాసన వస్తుంది. ఎప్పుడైనా ముక్కలే తీసేసుకోండి, అలాంటి పని మాత్రం చేయొద్దు. చక్కగా కలిపేసి ఇందులోనూ మూత పెట్టేసామంటే చక్కగా వాటర్ వచ్చేస్తుందండి. చూడండి ఎంత వాటర్ వచ్చేసిందో. అసలు యాక్చువల్గా అయితే దీంట్లో వాటరే పోయక్కర్లేదు. నేనైతే కొంచెం మిక్సీ కడిగి పోసాను అంతే. ఇగో చూడండి, మనం ఆడ తెచ్చుకున్న పేస్ట్ ఉంది కదా, అది మనం చూసుకుంటూ వేసుకోవాలి. నాకు సరిపోలేదు, మొత్తం పట్టేసింది నేను ఆడిన మట్టికి. ఒక 10 ఎండుమిరగాయలు వేసానండి హాఫ్ కేజీ చికెన్కి. పర్ఫెక్ట్గా సరిపోయింది మసాలా అన్నీని. కానీ నేనైతే తినలేదండి, ఎందుకంటే ఎలర్జీ వల్ల నీసు తినకూడదు అన్నారని. మా హస్బెండ్ తిన్నారు, టేస్ట్ సూపర్గా వచ్చిందంట. ఎప్పుడు వండేదానిలా కాకుండా ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంది. ఆ పూర్వకాలంలో ఏం చేసేవారు, ఇలా నూరే వండేవారంటండి అప్పటికప్పుడు. టేస్ట్ చాలా బాగుండేదంట వేడి వేడిగాని. కొంతమంది చేలో కట్ట వెళ్తారు కదా, అలా వెళ్ళి వచ్చేవాళ్ళు ఇలా నూరుకుని అప్పటికప్పుడు వండుకుని తినేవారంటండి. టేస్ట్ చాలా బాగుండేదంట అలా అని చెప్పారు. ఇది ఇంకా కొంచెం పలసగా ఉంది, మీకు కావాలితే ఈ స్టేజ్లో దింపేసుకోవచ్చు పులుసులా కావాలనుకుంటే. నేనైతే ఇంకా దగ్గరికి ఎగరనిస్తానండి, అంత పులుసులా నచ్చదు. ఇదిగో చూసారు కదా, ఈ స్టేజీలో అయితే చక్కగా మనకి ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. అప్పుడు ఉప్పు కారం పర్ఫెక్ట్గా ముక్కకు పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. మరీ పలచగా దింపేస్తే టేస్ట్ అనేది బాగోదు. ఈ పనులన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడు అంట్లు తోమేసుకోవాలండి. ఇప్పటికే 2 అయిపోయింది. ఇంక మధ్యాహ్నం అస్సలు పడుకోవడానికి ఖాళీ ఉండట్లేదు, పనే పని సరిపోతుందండి. ఏదో ఒక పని పండగ కదండి, అది ఇది అని. నేనైతే మధ్యాహ్నం పడుకోలేదండి, అలాగే ఏదో ఒక పని చేసుకుంటూనే ఉన్నాను. ఎందుకంటే మరి పడుకుంటే పనులు అలా ఉండిపోతాయని నాకైతే అస్సలు తీరుబడి ఉండట్లేదు.
బోల్డ్ పనులు పెండింగ్ ఉండిపోయినాయండి, అవన్నీ రిమైనింగ్గా చేసుకుని రావాలి. గిన్నెలు తోమిన తర్వాత బొబ్బర్లు ఉన్నాయండి నా దగ్గర. బొబ్బర్లు కొద్దిగా ఉన్నాయి, ఓ ముప్పావు కేజీ వరకు ఉన్నాయి. మిల్లుకి పంపించడానికి ఏమో సరిపోవు అనేసి నా దగ్గర ఒక తిరగలు ఉందండి. తిరగల్లోను మీరు చూడకపోతే ముందు వీడియోలో పెట్టానండి, తిరగల్లోను నూక అది ఎలా ఇసురుకోవాలి ఏంటో. ఇప్పుడు పప్పు కూడా ఇసురు చూపిస్తాను మీకు. నేను బొబ్బర్లో కొన్ని వేపానండి, దాంతో మంచి డిషెస్ ఉన్నాయి, మీకు చేసి చూపిస్తాను. ఆ డిషెస్ అప్పుడే రావండి, కొంత టైం పడుతుంది. నేను ఒక పావు కేజీ బొబ్బర్ల వరకు చక్కగా దోరగా మనం వేపుకోవాలండి. అంటే ఇప్పుడు మనం సున్నుండలకి ఎలాగ వేపుకుంటాం అలా వచ్చే వరకు ఈ బొబ్బర్లు వేపుకోవాలి. వేపి తిరగలు ఇసురుకొని పొట్టు చెరుక్కుంటే సూపర్గా ఉంటుందండి. దాంతో చాలా డిషెస్ ఉన్నాయి, మీకు చూపిస్తాను కంపల్సరీగాని. చూస్తూ ఉండండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలా ఫాలో అవుతే మీకు నేను ఏ డిషెస్ పెట్టినా ఏ రెసిపీ పెట్టినా మీకు తెలుస్తుంది, మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, వంట రెసిపీస్, వ్లాగు, ఇవన్నీ చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. క్లిక్గా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో అయిపోయేవి మన ఛానల్లో ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే ఛానల్లోకి వెళ్ళి ఓపెన్ చేసి లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొద్దిగా ఒక పావు కేజీ వేపుకున్నానండి, ఒక అర కేజీ పచ్చి విసురుతాను. ఇప్పుడు ఇసిరేవేమో వేపినవండి, తర్వాత పచ్చి విసురుతాను. పచ్చివైతే పునుకులు, గారెలు, బెల్లం గారెలు అలా వేసుకోవచ్చండి. బొబ్బరి గారెలు, బెల్లం గారెలు సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటుందండి. జిలేబీ కన్నా బాగా పీరుతుంది. ఇప్పుడు వేపినవి ఉన్నాయి కదండి, దాంతో 2 డిషెస్ చేద్దామని అనుకుంటున్నాను. పాతకాలం పద్ధతులు, అమ్మమ్మల కాలం నాటి రెసిపీస్ అండి అవి. అవి చేసినప్పుడు తప్పగా షేర్ చేసుకుంటాను. మనకి ఓ రూపాయి ఖర్చు ఉండదండి. ఇలా మన ఇంట్లో తిరగలుండి మనకు కొంచెం టైం ఉంటే, కొంచెం ఓపిక ఉండి, కొంచెం టైం ఉందనుకోండి, చక్కగా ఇలాగా మనం విసిరేసుకోవచ్చండి. 10 రూపాయలు మిల్లుకి ఇచ్చే పని ఉండదు, 10 రూపాయలు ఖర్చు ఉండదండి. చక్కగా నేను సెరిగేది కూడా వీడియో తీసానండి, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. లేకపోతే నేను ఎలా సెరిగాను, పొట్టు ఎలా తీసాను అనేది కూడా మీకు పెట్టేదాన్ని. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. చక్కగా చూసారు కదా, చెరిగేసాను. పొట్టు చూసారు కదా, అదిగో అంత పొట్టు వచ్చింది. ఇది అది సెరిగితేనే. బాయ్ అండి.